ఏంటమ్మా సడన్ గా ఉయ్యి అంటావు?
చూసావా, ఆ అమ్మాయి ఎవరో రౌడీతో వెళుతోంది.
అమ్మయ్యా, మనకి పట్టిన పీడ ఇవాటితో విరగడైంది.
అన్నా, ఈ అమ్మాయి అన్నా.
ఓ రా పోరి, నీ సమస్య ఏందో మా పోరగాళ్ళు చెప్పిండ్రు. ఈ చక్రవడ్డీ గోవిందగట్లు వచ్చినావు కాదు, ఇక ఆ బేకరీ నీదైనట్టు. వరంగల్, కరీంనగర్, జగిత్యాలనికా బళ్ళారి, ఆళ్లగడ్డ, నెల్లూరు వరకు అన్ని ఏరియాలు మన పోరగాళ్ళ రాజ్యమే.
నీ పేమెంట్ ఎంత?
మనం ఏ కేసు డీల్ చేసినా పోరగాళ్ళకిట్లా మన రేటే వేరు. నీ లెక్క అందమైన పోరీలకిట్లా మన రూటే వేరు.
ఏంటి?
ప్రేమతో నాకు నువ్వేదిచ్చినా ఖుషి అవుతా. ఆ ఆ
ఆడపిల్లంటే అంత చీపురా నీకు?
ఏం చేస్తావే? నా మీదే చేసుకుంటావా?
ఏయ్, చెయ్యొదలరా.
నేనెవ్వలో ఎరకనా? ఆ చక్రవడ్డీ గోవింద, కరీంనగర్, వరంగల్, జగిత్యాల ఇంకా చెల్లిని తీసుకపోన్రి, నలుగురు చూసేలోగా తీసుకపోన్రి.
అన్నా,
ఇది ఎవ్వరికి ఎరకలేదన్నట్టుండాలి.
1 minute Shiva. యారా చక్రవడ్డీ గోవిందా, నేనేదో నువ్వు పెద్ద రౌడీ అనుకున్నాను, ఒక్క దెబ్బగా పుసుక్కుని అయిపోయావు. సరే సరే, ఇంకెప్పుడు నువ్వు ఇట్లాంటి పనులు చేయకు. ఈ చిల్లర రథంలో నా బేకరీ పంపు, బన్నులు తిని పని చేసుకుంటారు రాస్కెల్స్.
హలో,
ఏయ్, బీపీలో ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు ఒక్కడ మాట్లాడతావేంటి?
అదేం లేదురా భయ్, ఒంటరిగా ఓ చెక్కగాడు దొరికిండు.
ఒంటరిగానా శివ?
ఎంత కొట్టినా తట్టుకునే లెక్కున్నాడు. కొట్టడానికి నువ్వు వస్తావా? ఏంది రాలేవా? సరే నేను కొట్టి పంపుతా, ఆ పైన నువ్వు చూసుకో.
కొట్టి పంపుతావా? ఏరా గోవిందా, ఏంట్రా రంజాన్కి బిర్యానీ పంపుతున్నాడు చెప్తున్నావు?
ఆ కొట్టరా కొడుకుని.
శివ, ఇక్కడున్న కొట్టు తాళం చెవి ఏది?
నాకేం తెలుసు ఎక్కడుందో.
అన్ని తాళం చెవులు ఉన్నా అది ఒకటి ఎలా మాయమవుతుంది?
తాళం చెవి నా దగ్గర ఉంది. కొట్టు క్లోజ్ చేశాను, మర్యాదగా వెళ్ళిపోండి.
మళ్ళీ మొదలెట్టావా?
ఇది మా ఇద్దరి సమస్య, ఇందులో నువ్వు తలదూర్చుకో.
ఇది ఇట్టా వినే రకం కాదు. ఒక్క పోటు పుడిచి జైలుకి వెళ్తాను. కేసు నువ్వు టేకప్ చేయి.
తొందరపడకు, కేసులో ఓడిపోతే నేనున్నానుగా, నాకు వదిలేయ్.
ఎక్కడ ఉంటే నువ్వు తీయలేవో నాకు తెలుసు.
ఎక్కడ దాచిపెట్టుకున్నా తీయటం నాకు తెలుసు.
ఇలా చూడు, నీ చేయి నా మీద వేసావో రేపట్టం చేసావని 7 ఏళ్ళు జైల్లో తోయిస్తాను.
ఈ బెదిరింపులు నా దగ్గర కాదు.
వీడు తాళం పట్టుకొస్తాడా లేక దాంతో గొడవ పెట్టుకొస్తాడా? శివ, వద్దమ్మా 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 వద్దా.
వారిని ఫ్రీగా లవ్ సీన్ ఎత్తుంటే చెడగొట్టడం బాగుందా? సైలెంట్ గా చూసి సంతోషిద్దాం.
ఏయ్, నువ్వు దిల్లున్న వాడివైతే తాళం చెవి తీ చూద్దాం,
తనే టెంప్ట్ చేస్తోంది.
తీ చూద్దాం.
తీసాడే.
అయ్యో కాలింది కాలింది. ఆహా, ఏంటి శివ ఇంత హీట్ ఎక్కింది?
ఏ అందరూ బయటికి వెళ్ళండి, నేను స్నానం చేయాలి.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు,
అయ్యయ్యో, పాత బిల్డింగ్ లో ఇలా పరిగెత్తద్దు అని నీకు ఎన్నిసార్లు చెప్పాను.
అయ్యో అయ్యగారు, ఆ బాంబే పిల్ల బన్నులకు వాడే నీళ్ల తొట్టెలో స్నానం చేస్తోంది.
ఏంటి?
చూడండి చూడండి.
అయ్యయ్యో, ఇదిగో మర్యాదగా నువ్వు ఇట్రా, లేదా నేనట్టు వస్తాను.
ధైర్యం ఉంటే కుక్కకి పుట్టిన నక్క,
స్నానం చేసే అలవాటు లేదని ఒకే కారణంతో ఇక్కడ నుంచున్నా, మర్యాదగా వచ్చాయి.
అందుకే నల్ల కాకిలా తయారయ్యా.
నా రంగు నాకు ముద్దు, ముందు బయటికి రా.
ఇలా చూడు, ఏమైనా ఉంటే మాట్లాడి తెలుసుకుందాం. కానీ పనిచేసే చోట నువ్వు ఇలా గొడవ చేయడం ఏం బాగోలేదు.
ఓయ్ పొవ్వోయ్, నువ్వు ఈ దున్నపోతికి సపోర్టా? నిన్ను ఇక్కడి నుంచి గెంటేసేదాకా నేను నిద్రపోను.
ఏంటే అదేదో బయటకు వచ్చాయి, అంతేగాని బందుకు వాడ నీళ్ళలో స్నానం చేస్తారు.
రే, ఇది నా ఇల్లు, నేనెక్కడైనా స్నానం చేస్తాను. కావాలంటే సబ్బు రుద్దుకుని మరీ స్నానం చేస్తాను.
అటు చూడు.
ఇప్పటికీ మించిపోలేదు, వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపో, నీ పరువు నే కాపాడతాను.
రే, పరువు గురించి నువ్వా మాట్లాడేది? నీ యోగ్యత ఏమిటో నాకు తెలియదనుకోకు.
ఏంటా యోగ్యత కొంచెం చెప్పు చూద్దాం.
నా మాట వినవద్దు, వద్దంటున్నాగా.
నువ్వు ఊరుకోవయ్యా, ఊరుకోమంటుంటే.
సరే నువ్వు చెప్పు.
నువ్వు నీ అక్కని తార్చే కదా ఈ బేకరీ కొట్టేశావు. పరువు గురించి మాట్లాడుతున్నావా నువ్వు? ఎన్నైనా భరుస్తాను గాని మిమ్మల్ని ఇంట్లోంచి తరువేయకుండా వదిలిపెట్టను.
పడి ఎంతసేపు అయింది? పైనే ఉంటే ఎలా లేవలేకపోతున్నావా?
నీళ్ళని తీసి పారేసి డైలాగ్ చెప్తున్నావా? ఉండు, నీ పని చెప్తాను.
ఓ మాట అడగనా?
అడుగు.
ఎవరో అమ్మాయి నీ ఇంట్లోకి జొరబడి ఈ ఇల్లు నాది, నేనే వారసురాలంటోంది. అది విని నువ్వేమో నోరు మెదపటం లేదు. నిజం చెప్పయ్యా, ఈ ఇల్లు ఎవరిది?
చెప్తే నువ్వు తీరుస్తావా?
నా వల్ల అయితే తీరుస్తాను, చెప్పవయ్యా.
అయితే చెప్తాను. ఇన్నాళ్ళు ఈ గుండెలో దాగిన నిజాన్ని ఎవరైనా ఆత్మీయుడికి చెప్పాలనుకున్నాను. ఇప్పుడు ఆ వ్యక్తి దొరికాడు. తప్పకుండా నీకు చెప్తాను, కూర్చో ప్లీజ్. గణపతి అయ్యర్ గణపతి అయ్యర్ అని ఉండేవారు.
ఇద్దరా?
ఒక్కడేనమ్మా. ఆయన దగ్గర మా అక్కయ్య కామాక్షి చాలా రోజుల నుంచి పనిచేస్తుండేది. అలా పనిచేస్తున్న మా అక్కయ్యని ఆయన ఉంచుకున్నాడు ఉంచుకున్నాడు అని ఊరంతా పుకారు. అది విని నేను ఆవేశపడి తిన్నగా ఆయన ఇంటికి వెళ్ళి ఆయన చొక్కా పట్టుకుని మా అక్కయ్యని ఉంచుకున్నావట కదరా అని వంగదీసి అడిగాను.
ఆయన ఏమన్నాడు?
ఆయన సింపుల్గా ఓ రిప్లై ఇచ్చాడు.
ఏమని?
మీ అక్కయ్య నేను ఉంచుకుంటాను, నా బేకరీ నువ్వు ఉంచుకో అన్నాడు.
దానికి నువ్వేమన్నావు?
ఆ డీల్ నాకు బాగుంది అనిపించింది, ఓకే అనేసాను. ఏమైంది?
నువ్వే మరీ ఇంత
దిగజారిపోయాను అంటావు, ఒప్పుకుంటాను. కానీ మా అక్కయ్య అందరి టైపు కాదు. చిలక ముక్కు, నిమ్మపండు రంగు, ఉడికిన అన్నలా ఉంటుంది. మొత్తం మీద సూపర్ ఫిగర్. ఉమ్మేసేమిటి?
తోడబుట్టిన అక్కని ఫిగర్ అన్న ఏకైక తమ్ముడివి నువ్వే.
ఓవర్గా మాట్లాడాను కదా, I'm very sorry. ఒక ముఖ్యమైన విషయం అదే మరి చెప్తా విను.
మీ అక్కయ్యని ఇంకోడుంచుకున్నాడా?
25 ఏళ్లుగా నా మనసులో గుట్టుగా దాచుకున్న నా కుటుంబ రహస్యాన్ని నీ చెవిలో ఊదాను. ఇది మనిద్దరి మధ్య ఉండాలి. ఆవగింజంత బయటికి పొక్కినా కూడా నీ యజమాని నువ్వు ప్రాణాలతో చూడలేవు.
నేను వెళ్ళి పడుకుంటాను.
ఇక్కడే పడుకో.
ఇంత సిగ్గుమాలిన విషయాన్ని బయట ఎవడైనా చెప్పుకుంటాడా?
నువ్వెక్కడ చెప్తావన్న భయంతోనే ఇక్కడ పడుకోమంటున్నాను.
అలాగేరా.
Thanks. అయ్యయ్యయ్యయ్యో, బేకరీ డెవలప్ చేసిన దగ్గర నుంచి బన్ను కావాలి వెన్న కావాలి అంటూ వాయించేస్తున్నారు. ఏంటయ్యా?
ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడాలా?
ఏంటా మ్యాటర్?
నీ అక్కన ఇరుకు తారిచి బేకరీ కొట్టేసేవాడు కదా.
రాత్రంతా నా పక్కనే పడుకున్నాడు, ఇంతలోనే ఈ సీక్రెట్ ఎలా లీక్ అయిందబ్బా?
అవును కాదు చెప్పు, అవతల పనులు లేవిటి?
పని జరగొట్టుకుని వచ్చి తెలుసుకోవాల్సిన విషయం అది.